ఎదురు చూస్తున్న వీకెండ్ నాగార్జున స్టేజ్ పైకి అడుగు పెట్టేశారు. ఇక wild card entry, no elimination, double elimination అంటూ బిగ్ బాస్ అయితే కొత్త ట్విస్ట్తో అడుగు పెట్టడం జరిగింది. సోనియా లీయెస్ట్ ఓటింగ్తో పృథ్వీ ఆదిత్యలతో కొనసాగుతూ వచ్చేసింది. ఆట అంతా సోనియా చుట్టూ తిరుగుతూ ఉంటే ఇక్కడ ఆడియన్స్ మాత్రం తనని ఎలిమినేట్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇదే విషయం పైన నాగార్జున కూడా కోటింగ్ ఇస్తూ వచ్చేసారు. లోపలున్న కంటెస్టెంట్స్ కాదు, బయట ఉన్న ఆడియన్స్ కూడా ఏం అనుకుంటారో అన్నది ఆలోచిస్తూ ఆట ఆడితే బాగుంటుంది సోనియా అంటూనే సోనియాకైతే సీక్రెట్ రూమ్లో ఉంచేందుకు అయితే ప్లాన్స్ అన్ని కంప్లీట్ చేసుకుంటూ వచ్చేసారు. అయితే ఇక్కడ సోనియాని ఎలిమినేట్ చేస్తున్నట్లు లీయెస్ట్ ఓటింగ్లో ఉన్న సోనియాని ఎలిమినేట్ చేసి తననైతే సీక్రెట్ రూమ్లో పెట్టబోతున్నారు. సోనియాని సీక్రెట్ రూమ్లో పెట్టడం ఏంటి, డైరెక్ట్గా ఎలిమినేట్ చేస్తే బాగుంటుంది అంటూ తల పట్టుకుంటున్నారు నిఖిల్ ఫ్యాన్స్ అంతా. ఏది ఏమైనా సోనియా ఎలిమినేషన్తో ఒక్కసారిగా నిఖిల్ పృథ్వీల్కి హార్ట్ బ్రేక్ అవుతున్నట్లే కనిపిస్తూ ఉంటుంది. సోనియాని కాపాడేందుకు స్పెషల్ రూమ్ అంటూ బయటికి పంపించి ఇక లీక్స్ అని తనకి చెవులో వేసేసి ఇంకా హౌస్ లోపలికి మరోసారి పంపించి తనతో ఆటాడించేందుకు పెద్ద ప్లాన్ వేసేశాడు సీక్రెట్ రూమ్ అంటూ.